హిందూ సంప్రదాయంలో తులసి చెట్టుకు తులసి కోటకు మాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది అందుకే ప్రతిరోజూ ఉదయాన్నే తులసి చెట్టుకు పూజ చేయడంతో పాటు తులసి కోటకు కూడా మొక్కులు చెల్లిస్తుంటారు అలాగే చాలామంది మాలను ధరిస్తారు అయితే కొందరికి మాలను ధరించడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది తెలియదు అలాంటివారికోసమే ఈ స్టోరీలో తులసి మాలను ఎలా వినియోగించాలి ఆ తులసిమాల వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం తులసి మొక్కను దేవతలకు సంబంధించిన మొక్కగా భావిస్తారు అందుకే ఈ మొక్కను అనేక పవిత్ర అనుబంధాలతో కలుపుతారు అందుకే తులసిమాల ధరిస్తే దేవుని కృప పొందవచ్చని చెబుతుంటారు అలాగే తులసిమాలను ధరిస్తే ఆధ్యాత్మిక శాంతిని పొందవచ్చు ఇది మనసును కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది అలాగే మనిషి చుట్టూ ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది తులసి మొక్కను శ్రీ విష్ణువు యొక్క ప్రియమైన మొక్కగా పరిగణించబడతారు ఈ మాల ధరిస్తే విష్ణు కృప మీపై కలుగుతుందని నమ్ముతుంటారు తులసి మాల ధరిస్తే శరీరంలో తులసి యొక్క ఔషధ గుణాలు ప్రభావితం అవుతాయి ఇది శరీరంలోని టాక్సిన్లు తొలగించడంలో సహాయపడుతుంది అలాగే ఇమ్యూనిటీ వ్యవస్థను బలపరచడానికి సహాయపడుతుంది తులసి అనేది ప్రాకృతిక మందుగా పరిగణించబడుతుంది ఇది ఆస్తమ జలుబు జ్వరం అధిక రక్తపోటు వంటి సమస్యలను తగ్గించడంలో ఉపయోగపడుతుంది తులసిమాల ధరించడం మనసును ప్రశాంతంగా ఉంటుంది ఇది కలుషిత ధోరణులను తగ్గించి అధిక ఆందోళన లేదా ఒత్తిడి నుండి విముక్తి కలిగిస్తుంది తులసిమాల ధరిస్తే అది మనసులో సానుకూల ఆలోచనలను ప్రేరేపిస్తుంది నెగటివ్ భావాలను తొలగిస్తుంది తులసిమాలను ధరిస్తే ఎలాంటి ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుంది అనేది చాలామంది విశ్వసిస్తారు ఇది ఒక మంచి శుభ సంకేతంగా కూడా పరిగణించబడుతుంది అలాగే శుభవార్తలు రావడానికి ఇది ఎంతగానో కృషి చేస్తుందని చెప్పబడుతుంది